సారిపుత్రుడు మొగ్గలన్నకు దీక్ష. తథాగతుడు రాజగృహలో నివసిస్తుండగా ఆ ప్రాంతంలో సుప్రసిద్ధుడైన సంజయుడనే గురువు ఉండేవాడు. అతనికి రెండు వందల యాభై మంది శిష్యులు ఉండేవారు. అతని శిష్యుల్లో సారిపుత్రుడు, మొగ్గలన్న అనే ఇద్దరు బ్రాహ్మణులు ఉండేవారు. వీరిద్దరికీ సంజయుని బోధనలో సంతృప్తి లభించక ఇంతకంటే మంచి గురువు కోసం అన్వేషిస్తున్నారు. ఒకరోజు పంచవర్గీయ భిక్షుకులలో ఒకరైన అస్సాజీ మధ్యాహ్న సమయంలో భిక్షపాత్ర చేతబట్టి రాజగృహ నగరానికి భిక్షాటనకై వచ్చాడు. సారిపుత్రుడు అస్సాజీ టీవీకి వర్చస్సుకు ముగ్ధుడయ్యాడు. మనసులో ఇలా అనుకున్నాడు, ఈ ప్రపంచంలో పూజనీయులని చెప్పదగిన సన్యాసుల్లో ఇతనొకరు. నేనితని వద్దకు వెళ్ళి, ఎవరి ప్రేరణలో నీవు సన్యాసం స్వీకరించావు? నీ గురువు ఎవరు? నీవు ప్రచారం చేసేది ఎవరి ధర్మాన్ని అని అడుగుతాను. వెంటనే సారిపుత్రుడు ఇలా అనుకున్నాడు, ఆయన భిక్ష కోసం ఇంటి ముంగిటకు వెళ్ళాడు. నా సందేహం అడగటానికి ఇది తగిన సమయం కాదు. ఒకరి నుంచి ఏదైనా ఆశిస్తుంటే వారి అడుగుజాడల్లో నడవాలన్న పెద్దల మాటలను అనుసరించి నేను ఇతన్ని ఎందుకు అనుసరించకూడదు? ఆ తరువాత అస్సాజీ రాజగృహలో తన భిక్షాటన ముగించుకొని భోజన పదార్థాలతో తిరిగి వెళ్ళాడు. సారిపుత్రుడు అస్సాజీ వెంట అతని ఇంటికి వెళ్ళి వినయపూర్వకంగా అభివాదం చేసి ఆయన పక్కన నిల్చున్నాడు. సారిపుత్రుడు పూజనీయుడైన అస్సాజితో ఇలా అన్నాడు, మీ ముఖవర్చస్సు పవిత్రత కాంతితో దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నది. మీరు ఎవరి ధర్మబోధన వల్ల సన్యాసం స్వీకరించారు? మీ గురువెవరు? ఎవరి ధర్మాన్ని మీరు ఆచరిస్తున్నారు? అస్సాజీ ఇలా చెప్పాడు, శాక్యవంశానికి చెందిన మహనీయుడు బుద్ధుణ్ణి అనుసరించి నేను భిక్షువయ్యాను. తథాగతుడే నా గురువు. నేను అనుసరించేది ఆయన బోధించే ధర్మాన్ని. ఓ పూజ్యుడా, మీ గురువుగారు బోధించే ధర్మం ఏమిటి? ఆయన మీకు నేర్పింది ఏమిటి? నేనింకా కొత్తగా చేరిన శిష్యుడనే, ఇటీవలే దీక్ష పొందాను. బుద్ధుని ధర్మాన్ని వివరంగా చెప్పలేను, కానీ క్లుప్తంగా దాని సారాంశాన్ని చెప్తాను. సారిపుత్రుడు అస్సాజీతో, మిత్రమా, నీవు ఎంత చెప్పగలిగితే అంతే చెప్పు, కానీ దాని అర్థం కేవలం అర్థం కావాలి నాకు, వివరాల గురించి పట్టింపు దేనికి? అంతటా పూజనీయుడైన అస్సాజీ బుద్ధుని బోధనల సారాంశాన్ని సారిపుత్రునికి చెప్పగా అతను సంపూర్ణంగా సంతృప్తి చెందాడు. సారిపుత్రుడు మొగ్గలన్న సొంత అన్నదమ్ములు కాకపోయినా సోదరుల వలె సన్నిహితంగా ఉండేవారు. తామిద్దరిలో ఎవరు మొదట సత్యం తెలుసుకుంటే అది రెండవ వానికి చెప్పాలని వారు పరస్పరం ప్రమాణం చేసుకున్నారు.
తదనుగుణంగా సారిపుత్రుడు అస్సాజీ వద్ద నుంచి మొగ్గలన్న వద్దకు వెళ్ళాడు. అతన్ని చూడగానే మొగ్గలన్న, నీ ముఖ వర్చస్సు నిర్మలంగా ఉంది, కాంతివంతంగా ఉంది. అంటే ఎట్టకేలకు నీకు సత్యదర్శనమైనట్టేనా? అవును మిత్రమా, నాకు సత్యదర్శనమైంది. మిత్రమా, అదెలా సాధ్యం? అంతటా సారిపుత్రుడు తనకు అస్సాజికి మధ్య జరిగిన సన్నివేశం వివరించాడు. అప్పుడు మొగ్గలన్న సారిపుత్రుడితో ఇలా అన్నాడు, పదమిత్రమా, మనం వెళ్ళి సర్వోన్నతుడైన బుద్ధుని ఆశ్రయిద్దాం. అతనే మన గురువు. సారిపుత్రుడు, అంతకంటే ముందు ఇక్కడ మనల్నే నమ్ముకొని జీవిస్తున్న రెండు వందల యాభై మంది పరివ్రాజకులకు మనం వెళ్ళిపోతున్నట్టు తెలియజేయాలి. వారికి తోచినట్టు వారు నిర్ణయించుకుంటారు. సారిపుత్రుడు మొగ్గలన్న పరివ్రాజకుల వద్దకు వెళ్ళి, మిత్రులారా, మేమిద్దరం తథాగతుని వద్దకు వెళ్తున్నాం. ఇకపై అతనే మా గురువు అన్నారు. పరివ్రాజకులు ఇలా సమాధానమిచ్చారు. మీ వల్లనే మేమందరం ఇక్కడ నివసిస్తున్నాం. ఇకపై మీరు మహాశ్రముడి సమక్షంలో పవిత్ర జీవనం గడుపుదామని నిర్ణయించుకుంటే మేము కూడా అదే విధంగా చేస్తాం. సారిపుత్రుడు మొగ్గలన్న తమ గురువైన సంజయుని వద్దకు వెళ్ళి, మిత్రమా, మేము తథాగతుని సమక్షానికి వెళ్తున్నాం. అతనే మా గురువు అన్నారు. సంజయుడు, మిత్రమా, వెళ్ళవద్దు. మనం ముగ్గురం కలిసి ఈ పరివారాన్ని చూసుకుందామన్నాడు. ఆ విధంగా సారిపుత్రుడు మొగ్గలన్న రెండు మూడు సార్లు అదే విషయం చెప్పగా సంజయుడు అదే విధంగా వారించాడు. అంతటా సారిపుత్రుడు మొగ్గలన్నతో పాటు రెండు వందల యాభై మంది శిష్యులను తీసుకొని తథాగతుడు నివసిస్తున్న రాజగృహలోని వెలువనంలోకి వెళ్ళారు. సారిపుత్రుడను మొగ్గలన్నను వెలువనంలో ప్రవేశించగానే తథాగతుడు కూర్చున్న చోటుకి వెళ్ళి అతని ముందు సాష్టాంగ ప్రమాణం చేసి ఇలా అన్నారు. భగవానుడా, మాకు దీక్ష ఇవ్వండి అని ప్రార్థించారు. భగవానుడు తన సాంప్రదాయం ప్రకారం ఏహీ భిక్షు అంటూ సారిపుత్ర మొగ్గలన్నలతో పాటు రెండు వందల యాభై మంది పరివ్రాజకులకు దీక్ష ఇచ్చాడు.